హాయ్ అండి, వీళ్ళు మా Jonnavalasa seventh class B students. అయితే ఈరోజు బాయ్స్ అండ్ గర్ల్స్ని scouts and guides periods period ఉందని చెప్పి కింద దిగమని చెప్పాను, మొక్కలకు నీళ్ళు పోస్తారని. ఇటువైపు ఉన్న మొక్కలన్నిటికీ గర్ల్స్ నీళ్ళు పోస్తారు, అటువైపు ఇంకా మొక్కలు ఉంటాయి, వాటికి బాయ్స్ నీళ్ళు పోస్తారు. అయితే ఇందులో ఇంకొకటి విషయం ఏంటంటే, ఎవరి పుట్టినరోజునైనా అయితే కనుక ఒక మొక్క తెచ్చి నాటడం అనేది మా సోషల్ మేడం గారు, పార్వతి మేడం గారు అలవాటు చేశారు వీళ్ళకి. ఆ సాంప్రదాయం ఇప్పుడు కొనసాగుతుంది. అందులో భాగంగా గులాబీ మొక్క తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఆ గులాబీ మొక్కనే మన వాళ్ళు వేస్తున్నారు. ఇగోండి మిగిలిన వాళ్ళు బోరింగ్ నీళ్ళు కొట్టి మొత్తం ఈ మొక్కలన్నిటికీ కూడా నీళ్ళు పోస్తున్నారు. పిల్లలు చాలా చక్కగా నీళ్లు పోయబట్టి ఆ మొక్కలు చూడండి ఎంత చక్కగా పెరిగాయి అనేది మనకి అర్థమవుతుంది. ఇవన్నీ కూడా కొబ్బరి మొక్కలు, నీడనిచ్చే ఎక్కువ చెట్లు, ఆక్సిజన్ ప్లాంట్స్, పూలు పూసే మందారాలు, ఇలా రకరకాల మొక్కలు మనం ఇందులో పెంచుతున్నాం. ఇదిగోండి ఇది క్యాక్టస్ మొక్క. ఇదిగోండి మన బాయ్స్ గుణపం తీసుకుని వచ్చారు గులాబీ మొక్క కోసం. మొత్తానికి నెమ్మదిగా దాన్ని పాతారు. అగుండి దాని చుట్టూ పాడి కడుతున్నారు రాళ్ళతో. అగుండి ఇప్పటికే మొక్క పాతడం అయింది, వేసారు మొక్క. ఈ పక్కన ఉన్నది క్యాక్టస్. ఇవి ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్ అని చెప్పి దీన్ని ఇక్కడ వేయిస్తున్నాను మళ్ళీ తీసి. చూడండి బాయ్స్ ఎంత ఫాస్ట్గా పనిచేస్తున్నారు. ఇదిగోండి ఇవన్నీ కూడా మనం పెంచుకునే మొక్కలు. ఇదిగోండి ఇది గోరింటాకు మొక్క, చాలా బాగా పండుతుంది గోరింటాకు కూడా. చాలా చక్కగా చిగురులో వస్తున్నాయి మనం నీళ్ళు పోయడం వలన. ఇదిగోండి ఇవన్నీ కూడా కొబ్బరి మొక్కలు. చూడండి మొక్కలన్నీ కూడా ఎంత చక్కగా పెరిగాయో.
ఇక్కడ ఇంకా ఇగోండి కరివేపాకు మొక్కలు కూడా వేసాము. ములగ అనేది ఆరోగ్యానికి మంచిదని చెప్పి ములగ మొక్కలు కూడా వేసాము. ఇవి మన ఆక్సిజన్ ప్లాంట్స్, ఆక్సిజన్ ఇస్తాయని చెప్పి అవి కూడా పెంచుతున్నాము. ఇదిగోండి ఇక్కడ పిల్ల ఇక్కడ దగ్గర పిల్లల దగ్గర ఉన్నది మందార మొక్క. అదిగోండి అక్కడ వాళ్ళు బోరు కొట్టి మొక్క ఇప్పుడే కదా వేశారు, అందుకని కాళ్ళు చేతులు కడుక్కుంటున్నారు. ఇవన్నీ కూడా మందార మొక్కలే, చాలా చక్కగా పూలు పూస్తాయి. ఆ పూలన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ ఉన్న మా సరస్వతీదేవి విగ్రహానికి రోజువారీ పెడుతూ ఉంటాము. మందార పూలు కూడా చాలా బాగా పూస్తాయి. ఇగోండి ఇదంతా కూడా మనం పెంచే మొక్కలు. ఇది వాటర్ లిల్లీ, ఇవి కూడా ఇంకా మొగ్గలు ఉన్నాయి కానీ పూలు ఇంకా విడలేదు. విడితే కనుక చాలా అందంగా ఉంటుంది అది. ఇదంతా కూడా ఒకవైపు మనం చూస్తున్న మొక్కల తాలూకా ప్రదేశం. ఇప్పుడు మనం చూసిందంతా ఇదే. ఇక్కడే మనం మొక్కలకు నీళ్ళు పోసాము. పిల్లలు చాలా జాగ్రత్తగా వచ్చి నీళ్ళు పోసారు. ఇదిగోండి ఇవన్నీ కూడా వాళ్ళు పెంచుతున్న మొక్కలే, పిల్లలు పెంచుతున్న మొక్కలే. పచ్చదనం అనేది వాళ్ళకు కూడా తెలియాలనే ఉద్దేశంతో వాళ్ళకే ఈ పనులు నేర్పించడం జరుగుతున్నది. అది కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ పీరియడ్స్లో మాత్రమే ఈ వివరాలు కొంచెం నేర్పిస్తాము. ఇగోండి ఇదంతా కూడా రెండో వైపు మొక్కలు ఉన్నాయని చెప్పాం కదా, బాయ్స్ నీళ్ళు పోస్తున్నారు వీటన్నిటికీ. ఇక్కడ కూడా బోరింగ్ ఉంది, ఈ నీళ్ళు ఇక్కడ వీళ్ళు పోస్తారు. ఇదండి మా plantation. Thank you for watching.